గుండె ఎందుకో సడన్ గా కొట్టుకోవడం మానేస్తుంది. అప్పటిదాకా ఆడుతూ పాడుతూ డాన్సులేస్తూ నవ్వుతూ పలకరించిన చెట్టంత మనిషి చూస్తుండగానే కుప్పకూలిపోతున్నాడు. పట్టుమని 25 ఏళ్లకే గుండె గుబుక్కున ఆగిపోతుంది. ఏదో ఒక కేసు అయితే అనుకోవచ్చు. ఈ మధ్యకాలంలో తరచూ ఇలాంటి కేసులే నమోదు కావడం మరింత ఆందోళన కలిగిస్తుంది. భారతీయుల గుండె ఎందుకింత వీక్ అవుతుంది? ఇటీవల హైదరాబాద్లో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. రాకేష్ అనే యువకుడు హైదరాబాద్ నగరంలోని నాగోల్లో షటిల్ ఆడుతూ గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకూలాడు. ఖమ్మం జిల్లా తల్లాడికి చెందిన రాకేష్ హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఎలక్ట్రానిక్ కార్ షోరూంలో ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి రోజు షటిల్ ఆడే అలవాటు ఉంది. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని నాగోల్ స్టేడియంలో షటిల్ ఆడుతుండగా ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆసుపత్రికి తీసుకువెళ్లేలోపే చనిపోయాడు. రాకేష్ది చనిపోయే వయసా? పట్టుమని 25 ఏళ్లు కూడా లేవు. మంచి భవిష్యత్తు ఉన్న యువకుడు. రాకేష్ ఆటోమొబైల్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాడు. అలాగే కర్ణాటకలోనూ ఎలక్ట్రానిక్ పరికరాలకు దగ్గరగా ఉండే డ్రైవర్లు, మెకానిక్లకు హార్ట్ అటాక్స్ ఎక్కువగా రావడం అందరినీ కలవరపరుస్తుంది. కర్ణాటకలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒకే నెలలో దాదాపు 22 మంది ఇదే తరహాలో చనిపోయారు. అలా మృతి చెందిన వారంతా యువకులు, మధ్య వయస్కులే. మే 20న ప్రారంభమైన గుండెపోటు మరణాలు ఇప్పటి వరకు ఆగలేదు. దీన్ని బట్టి గత కొన్నేళ్లుగా యువతలో గుండె సంబంధిత సమస్యలు 18% పెరిగినట్లు అధ్యయనాలు సూచిస్తున్నాయి. కరోనా తర్వాత ఈ సమస్య మరింత తీవ్రమైంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో గుండెపోటు మరణాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. అసలు భారతీయుల్లో ఎక్కువ హార్ట్అటాక్ రావడానికి కారణం ఏంటో తెలుసా? భారతీయుల రక్తంలో ఎక్కువగా లిపోప్రోటీన్ ఏ ఉండడమే ప్రధాన కారణం అంటున్నారు వైద్యులు. ఒక డెసిలీటర్ రక్తంలో 50 మిల్లీగ్రాముల లిపోప్రోటీన్ ఏ ఉంటుంది. ఇది చాలా రిస్క్ ఫ్యాక్టర్ అంటున్నారు డాక్టర్లు. లిపోప్రోటీన్ ఏ అధికంగా ఉండడంతో స్ట్రోక్స్ వస్తున్నాయని కొన్ని అధ్యయనాలు తేల్చాయి. గుండెపోటు లక్షణాలు తరచూ స్పష్టంగా కనిపించకపోవడమే ప్రధాన సమస్యగా మారితే ఛాతి నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఆకస్మిక మైకము, చెమటలు పట్టడం వంటి సంకేతాలు కనిపించినప్పుడు వెంటనే వైద్యుల్ని సలహా తీసుకోవడం మంచిదంటున్నారు వైద్యులు. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కారణంగా చాలా తక్కువ వయసున్న వాళ్ళకి గుండెపోటు వస్తుంది. డైట్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అయితే హార్ట్అటాక్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలంటున్నారు డాక్టర్లు. కొంతమంది నిపుణులు గుండెపోటు రిస్క్ తగ్గించుకోవడానికి అవసరమైన చిట్కాలు చెప్పారు. ముఖ్యంగా కొన్ని రకాల అలవాట్లతో ఈ ఇబ్బంది తగ్గించుకోవచ్చని వివరించారు. ప్రతి భోజనం తర్వాత 15 నిమిషాల నడక వల్ల వాపు నాటకీయంగా తగ్గుతుంది. గ్లూకోజ్ నియంత్రణను మెరుగుపరుస్తుంది. అలాగే ట్రైగ్లిసరైడ్స్ను తగ్గిస్తుంది. ఇది ధమనులను కాపాడుతుంది. ఇది రోజువారీ వ్యాయామం చేయడం ద్వారా కానీ జిమ్కు వెళ్లడం ద్వారా కానీ జరగదు. ఇలా చేస్తే దీనిని రోజువారీ దినచర్యలో భాగంగా శక్తివంతమైన హృదయనాళ ఔషధంగా మార్చుకోవచ్చు. ఒక్క పైసా ఖర్చు లేకుండా గుండెపోటు ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడే 5 సాధారణ అలవాట్లను డాక్టర్లు చెప్పారు. ఎంత బిజీగా ఉన్నా సరే ఖచ్చితంగా రోజు చేయవలసిన పని ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోవడం. అంటే కనీసం ఒక అరగంటైనా వ్యాయామానికి కేటాయించుకోవాలి. భారీ వర్కౌట్స్ చేయాల్సిన పని లేదు. ఆరోగ్యాన్నిచ్చే యోగాసనాలు చేయవచ్చు. లేదా భోజనం చేసిన తర్వాత కాసేపు అలా బయటకు వెళ్ళి 15 నిమిషాల పాటు వాకింగ్ చేసినా కూడా సరిపోతుంది.
జాగింగ్ చేసినా మంచి ఫలితాలు ఉంటాయి. చాలా సింపుల్ వ్యాయామాలు చేసినా హార్ట్ అటాక్ రిస్క్ చాలా తక్కువగా ఉంటుందని డాక్టర్లు, కార్డియాలజిస్టులు చెప్తున్నారు. సైక్లింగ్, డాన్సింగ్తో పాటు గార్డెనింగ్ లాంటివి చేసినా కూడా గుండె సేఫ్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల గుండెపోటు ముప్పు కనీసం 40% వరకు తగ్గిపోయేందుకు అవకాశాలు ఉంటాయంటున్నారు డాక్టర్లు. వారానికి కనీసం 150 నిమిషాల పాటు ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకుంటే సరిపోతుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. గుండె సరైన విధంగా పనిచేయాలంటే సరైన ఆహారం తీసుకోవాలి. ఫుడ్తోనే సమస్యలన్నీ వస్తాయి. ఆ ఫుడ్తోనే సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. రక్త సరఫరా మెరుగ్గా ఉండాలంటే రోజువారీ డైట్లో పండ్లు, కూరగాయలను తప్పనిసరి చేసుకోవాలి. దీంతో పాటు లీన్ ప్రోటీన్ ఉండే మాంసం, హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉండే నూనె వాడాలి. అంటే ఆలివ్ ఆయిల్ వాడితే మంచిదే. పప్పు దినుసులు కూడా గుండెకు మేలు చేస్తాయి. రెగ్యులర్గా ఈ ఆహార పదార్థాలు తీసుకుంటే గుండెపోటు ముప్పు చాలా వరకు తగ్గిపోతుందంటున్నారు వైద్యులు.